ఒక గౌన్లో అయినా పుసుక్కన్నా గౌన్లోడు వచ్చిండు, కళ్ళు పట్టుకొని వచ్చిండు అన్నారు అనుకోండి, చల్ మమ్మల్ని గౌన్లోడు అన్నాడని మొత్తం సంఘం దిగుతుంది. అదే ఒక పద్మశాలిని పట్టుకొని శాలోడు వచ్చిండు అన్నారు అనుకోండి, ఏమేమి శాలోలో ఎట్లా కనిపిస్తున్నాం కళ్ళకని చెప్పి మీద పడి కొడతారు. మాది కూడా పోతున్నాడు అను, రెడ్డోడు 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 అని. ఏ రెడ్డోడు అంటే అంత ఎడ్డోడు, అంత చులకనైపోతున్నారా మీకు? ఎస్సీని మాదిగా అంటే తప్పయ్యింది, అవునా? ఒక గౌడ్ని గౌడు అంటే తప్పయ్యింది, గౌన్లోడు అంటే తప్పయ్యింది, ఒక పటేల్ని కాపోడు అంటే తప్పయ్యింది. ఎంత పెద్ద ఇష్యూ అవుతుంది అది. అదే ఒక రెడ్డిని పట్టుకొని రెడ్డోడు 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 అని, ఏ రెడ్డోడు అంటే అంత ఎడ్డోడు? హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. నిజంగా రోజు రోజుకి బతుకులు ఎట్లయిపోతున్నాయంటే అసలు ఎవరు అసలు మారాల్సింది ఎక్కడ, ఇక్కడ మార్పు ఎక్కడ రావాలి అయితే అర్థం కావట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు. ఎంత దారుణంగా తయారవుతున్నారు అంటే, ఒకప్పుడు ఎందుకు మా తాతయ్య వరకు కూడా, మా బదవేల రెడ్డి సాబ్ కూడా అక్కడ ఇంటి ముందు గద్దెలు ఉంటుండే, గద్దె మీద కూర్చుంటే అంత దూరం నుండి రాగానే, అంత దూరం నుండి వస్తుండగానే అక్కడ ఎలే పటేల్ కూర్చున్నాడు అంటే ఇమ్మీడియట్గా ఆయన చేతిలో టవలు, ఆయన దగ్గర ఉన్నటువంటి టవల్ని తీసి నడుము కట్టుకొని, చెప్పులు తీసి చేతిలో పట్టుకొని, చేతులు కట్టుకొని, అయ్యా బాంచన్ పటేలా నమస్తే అనుకుంటూ బయటోళ్ళు అనుండి, దండం పెడతా పటేలా అనుకుంటా. అట్లనే ఎస్సీ ఎస్టీలు ఎవరైనా కూడా ఇంటి ముందుకు వస్తే, ఇంటి ముందుకు వచ్చి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మమ్మ మొత్తం అనేది వాటర్ చల్లుకునేది, పెండ నీళ్ళు చల్లుకునేది. కనీసం పాపం వాళ్ళకి ఇంట్లో, వాళ్ళ ఇంట్లో టీలో కాఫీలో లాస్ట్కు మా ఇంట్లో 4 బర్రెలు పాలు ఇచ్చినా కూడా ఒక ఎస్సీకి పాలు పోయాలి అంటే పోసేటోళ్ళు కాదు. పోనీ వాళ్ళ ఇళ్ళలో పాలిస్తే మాకు తీసుకొచ్చి ఇస్తే తీసుకునేవాళ్ళు కాదు, తీసుకోవద్దు అట్లా అరిష్టం అనేవాళ్ళు, వాళ్ళని గుళ్ళలోకి రానిచ్చేవాళ్ళు కాదు. ఆ సమయంలో అంబేద్కర్ గారు వాళ్ళ కోసం అని చెప్పి రిజర్వేషన్లు ఇచ్చినారు, అవునా? ఇది మనందరికీ తెలుసు, అందరం కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు వస్తున్న యూత్కి తెలియదేమో కానీ ఈ రోజులైతే మామూలుగా ఊర్లలో ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుస్తుంది. ఈ విషయంలో నేను కూడా బాధపడుతూ ఉంటా. ఏమైంది ఇట్లా చెప్తుంది, గొప్పగా చెప్పుకుంటుంది అనుకోకండి. నేనేం మాట్లాడుతున్నానో పూర్తిగా వినండి, మనసు పెట్టి వినండి. అది చూసినటువంటి అంబేద్కర్ గారు, అయ్యో పాపం వీళ్ళు ఎందుకు ఇంతలా అంటరాని వాళ్ళలాగా ఉన్నారు, వీళ్ళని ఎందుకు అట్లా చూడాలా, అందరూ మనుషులే, అందరి బాడీలో ఉన్నది రక్తమే, అందరు తినేది అన్నమే, అందరు కష్టపడేది పుట్టకూటి కోసమే, అందరు వీళ్ళ చేతి ఒకటే గాలి, అవునా? అయినప్పటికీ వీళ్ళకెందుకు పాపం ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు, ఇంత మానసిక వేదన అని వాళ్ళ గురించి ఆలోచించి ఇచ్చినటువంటిదే రిజర్వేషన్. ఎస్సీ ఎస్టీలకి ఆ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రిజర్వేషన్లు ఇలాంటి వాళ్ళ కోసమే, ఇలాంటి అవమానాలకి గురవుతున్నటువంటి వాళ్ళ కోసము మాత్రమే, ఇలాంటి మానసిక క్షోభకి గురవుతున్నటువంటి వాళ్ళ కోసము మాత్రమే, అవునా?
దాన్ని ఇప్పుడు ఎట్లా వాడుకుంటున్నారు అంటే, ఇప్పుడు ఊర్లలోకి వెళ్తాం, ఇక్కడ సిటీలో అవసరం లేదు, ఊర్లలో కూడా అదే పరిస్థితి. ఒక గౌన్లో అయినా పుసుక్కన్నా గౌన్లోడ్ వచ్చిండు, కళ్ళు పట్టుకొని వచ్చిండు అన్నారు అనుకోండి, చల్ మమ్మల్ని గౌన్లోడ్ అన్నాడని మొత్తం సంఘం దిగుతుంది. అదే ఒక పద్మశాలిని పట్టుకొని శాలోడు వచ్చిండు అన్నారు అనుకోండి, ఏమేమి శాలోలో ఎట్లా కనిపిస్తున్నాం కళ్ళకని చెప్పి మీద పడి కొడతారు. అదే ఒక ఎస్టీని మాది కూడా పోతున్నాడాను, సారీ క్షమించండి సోదరులారా, నేను ఎవరిని ఇబ్బంది పెట్టడానికి అనట్లేదు, నా బాధని చెప్తున్నాను అంతే. ఒక మాదిగోడు వచ్చిండు అన్నారనుకోండి, ఎంత పెద్ద ఇష్యూ అవుతుంది అది? అట్లా ఎట్లా అంటారా? నేను అనను, నేను మా ఊర్లో మా పాలేరుని కూడా మా దుర్గయ్య బాపు అని పిలుస్తాను, బాపు అని పిలుస్తాను. నాకు ఆ సంస్కారం ఉంది. ఇక్కడ ఏంది అనుభవిస్తున్నటువంటి బాధని చెప్పాలి కాబట్టి మాత్రమే చెప్తున్నాను. ఒక్కొక్కరి ప్రవర్తన గురించి తెలియాలి కాబట్టి చెప్తున్నాను అంతే. అన్నారనుకోండి, SC ST Atrocity పెడతారు, అవునా? అదే ఒక రెడ్డిని పట్టుకొని రెడ్డోడు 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 అని రోజుకు ఒక 10 సార్లు 20 సార్లు వింటున్నాను. ఈ రోజు కూడా నేను ఒక 10 మంది నోర్ల నుంచి విన్నా, ఏ ఆయనకేంది రెడ్డోడు అని. ఏ రెడ్డోడు అంటే అంత ఎడ్డోడా, అంత చులకనైపోతున్నారా మీకు? ఒక ఎస్సీని మాదిగా అంటే తప్పయ్యింది, అవునా? ఒక గౌడ్ని గౌడు అంటే తప్పయ్యింది, గౌన్లోడు అంటే తప్పయ్యింది, ఒక పటేల్ని కాపోడు అంటే తప్పయ్యింది. కానీ అదే రెడ్లని పట్టుకొని రెడ్డోడు అంటే తప్పు కాదా అది? ఎక్కడో ఒక దగ్గర తెలియక అంటే పర్వాలేదు. ఆయన వీడియోలు చూడండి, ఉన్నాడు కదా మన మలై పటేల్, ఆయన వీడియోలు చూడండి, రోజుకు ఒక 10 సార్లు అంటాడు రెడ్డోడు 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 అని. ఎవరినో కాదు, సీఎం రేవంత్ రెడ్డిని పట్టుకొని రెడ్డోడు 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 అని ఒక 100 సార్లు అంటున్నారు. అదేమన్నా అలంకారమా ఆభరణమా? నాకు అర్థం కాదు. ఎవరికైనా ఆత్మగౌరవము ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. మిమ్మల్ని కులం పేరుతో పిలిస్తే అది దూషణ అవుతుంది, మమ్మల్ని కులం పేరుతో పిలిస్తే మాత్రం అది గౌరవం అవుతుందా, ఆ సన్మానం అవుతుందా? ఇప్పుడు ఇవ్వాల్సింది ఎస్సీ ఎస్టీలకి SC ST Atrocity కాదు, అర్జెంటుగా ఇవ్వాల్సింది ఓసీల కోసమని, ముఖ్యంగా రెడ్ల కోసమని, రెడ్ల కోసం అని చెప్పి ఒక అట్రాసిటీ కావాలి ఖచ్చితంగా. మమ్మల్ని మా కులం పేరుతో దూషిస్తే ఇమ్మీడియట్గా తీసుకుపోయి లోపలేసి పనిష్ చేసేటువంటి అట్రాసిటీ కావాలి మాకు, అలాంటి చట్టం కావాలి. లేదు అంటే రాను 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 రెడ్లు కనిపిస్తే హే వా రెడ్డోడు పోతున్నాడు అని పిలిచేటట్టు ఉన్నారు వీళ్ళు. నోర్లకి అద్దు అదుపులు అంటూ లేవు. మళ్ళీ దీనిలో పిలిచే వాళ్ళలో ఎక్కువ పటేల్స్ పటేల్స్ అని చెప్పుకుంటున్నటువంటి కాపులే ఉన్నారు. పాపం మిగతా వాళ్ళు చాలా తక్కువ. వీళ్ళు ఏంది అంటే, వీళ్ళు సంబంధాలు చేసుకునేటప్పటికి వాళ్ళ ఆడపిల్లల్ని ఇవ్వాలి అంటే మాత్రం రెడ్ల అబ్బాయిలు కావాలి, వాళ్ళ పేర్ల చివర పటేల్స్ కావాలి, మళ్ళీ వీళ్ళకి రిజర్వేషన్లు కావాలి, బీసీ రిజర్వేషన్లు కావాలి. బీసీ రిజర్వేషన్లు తీసుకునే మీరు మీ పేర్ల చివర పటేల్ అని తోకెందుకు పెట్టుకుంటున్నారు? పటేల్ అంటే అర్థం ఏంది?
పోలీస్ పటేలు, మాలేస్ పటేలు వీళ్ళే కదా ఊర్లలో. పటేల్స్ అంటే అర్థమైంది. ఈ పటేల్స్ అని పిలువబడే వాళ్ళు బీసీలలో ఎందుకున్నారు? బీసీలు ఎట్లయితారు వాళ్ళు? వాళ్ళు కూడా ఓసీలోనే ఉండాలి కదా. వాళ్ళు వచ్చి రెడ్లని ఇప్పుడు రెడ్లు రెడ్లు రెడ్లు, రెడ్డోడు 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 అని చెప్పి వాగుతున్నారు. మళ్ళీ బుద్ధి లేకుండా మంచిగా గమనించండి, మున్నూరు కాపుల ఇళ్లలో ఆడపిల్లల్ని వీలైనంత వరకు ప్రజెంట్ అయితే ఈ 10 ఇయర్స్ నుండి అయితే వీలైనంత వరకు రెడ్ల పిల్లలకే ఇస్తున్నారు. అవునా? మీరు పటేల్స్ రెడ్డోడు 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 అని చెప్పి రెడ్లను తిడతారు. మీరు బీసీ రిజర్వేషన్లు తీసుకుంటారు, కంప్లీట్ బీసీ రిజర్వేషన్లోనే మీ బతుకులు ఉన్నాయి. మళ్ళీ మీరు ఎందుకు రెడ్లగా బియ్యం పొందుతున్నారు? అంటే మీ స్వార్థానికి మీరు రెడ్లను బదనం చేస్తూ ఉంటారు. బీసీ అన్నదమ్ములారా, అర్జెంటుగా మీ బీసీలలో బీసీలుగా పిలువబడుతున్నటువంటి, బీసీలుగా సర్టిఫికెట్లు తీసుకొని రిజర్వేషన్లు పొందుతున్నటువంటి మున్నూరు కాపులని ఇమీడియట్గా ఎవరైతే పేరు చివర పటేల్ అని పెట్టుకుంటారో వాళ్ళని తీసి ఓసీలలో పడేసేటట్టు కొట్లాడండి. మీకు కూడా న్యాయం జరుగుతుంది. మిగతా బీసీలకి, మిగతా ఏదైతే కింది స్థాయిలో ఉన్నటువంటి మిగతా కులాలు ఉన్నాయి కదా, వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. మిగతా బీసీలు అందరూ బాగుపడతారు. వాళ్ళ పేరు చివరిలో పటేలు పెట్టుకున్నాక వాళ్ళని ఎందుకు మళ్ళీ బీసీలు అంటున్నారు మీరు? వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు కాదా? ఇప్పుడైతే ఒక 10 మందితో మాట్లాడితే 10 మందిలో దగ్గర దగ్గర ఎవరో 5గురు సంస్కారవంతులు ఉంటే చెప్పలేను, కానీ మిగతా ఐదు మంది మాట్లాడితే 5 మందిలో దగ్గర దగ్గర అందరూ రెడ్డోడు రెడ్డోడు పలానా రెడ్ అయినా, రెడ్డోడు పలానా రెడ్ అయినా ఇట్లా సంబోధిస్తున్నారు. అంటే రెడ్లకు ఆత్మాభిమానం, ఆత్మగౌరవం లాంటివి ఏమి ఉండవా? అందుకే రెడ్డన్నలారా, ఇప్పుడు మనం ఫైట్ చేయాల్సింది ఖచ్చితంగా మనకి కూడా ఒక చట్టం కావాలా. ఎవడైనా రెడ్డోడు రెడ్డోడు అన్న మాట ఎవడైనా మాట్లాడితే మక్కలు ఇరగదాన్ని తీసుకుపోయి లోపలేసి, ఎట్లయితే ఇప్పుడు మనం ఎస్సీ ఎస్టీలను ఏమన్నా అంటే తీసుకుపోయి అట్రాసిటీ కేసు పెట్టి లోపలేస్తున్నారో అట్లా తీసుకెళ్ళి లోపలేసే చట్టం కావాలా మనకి. ఆ దిశగా ప్రయత్నించండి. ఈ మధ్యకాలంలో అదొక ఫ్యాషన్ అయిపోయింది. ఏదైనా గొడవ అయిందనుకోండి, మొన్న ఏదో చిన్న ల్యాండ్ ఇష్యూ అయింది, అక్కడ గొడవ జరుగుతుంది బీసీలతోటి, మరి కబ్జా పెట్టింది ఒక గౌడ్ సాబు, కానీ అక్కడ ముందు వరుసలో పెట్టింది ఎవరిని? ఎస్సీలని. ఎస్సీలను ఎందుకు పెట్టిర్రు? కొంచెం ఏమన్నా అంటే చాలు, ఏం మమ్మల్ని మాదిగా అన్నారని చెప్పి తీసుకుపోయి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఇరికిస్తున్నారు. దీనికోసమైనా మీకు చట్టం తీసుకొచ్చింది? ఆత్మాభిమానం కోసం కదా, మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం కదా, సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం కదా. మీరు దాన్ని బిజినెస్ పరంగా వాడుకుంటున్నారా? కానీ నిజంగా ఇలాంటివి చూస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రతి కులానికి, ఎవరి కులానికి వాళ్ళకి ఖచ్చితంగా ఎవరి గౌరవం వాళ్ళకు ఉంటుంది కదా, ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళకు ఉంటుంది కదా. కులం పేరుతో ఎవరు దూషించకుండా ఉండాలి అంటే ఎస్సీ ఎస్టీలతో పాటు మాకు కూడా ఓసీ అట్రాసిటీ కావాలి, మా కోసం కూడా ఒక చట్టం కావాలి. కులం పేరుతో ఎవరైనా దూషిస్తే మక్కలు ఇరగదాన్ని లోపలేసేలాగా చట్టం కావాలి.
ప్రతిదానికి కరీంనగర్లో మా తాతయ్య ఓ అరటిపళ్ళ బండి ఆయనకి ఎమర్జెన్సీ అని చెప్పి సార్ నాకు ఒక 10,000 కావాలి అంటే ఇచ్చిండు. వారానికి ఇస్తా అన్న 10,000 కాస్త నెల అయింది, 2 నెలలైంది, 3 నెలలైంది, సంవత్సరం అయింది. గట్టిగా వెళ్ళి తాతయ్య అక్కడికి వెళ్ళి అరే నేను రిటైర్ అయినా నాకే ఇబ్బంది ఉంది, కొంచెం ఇంకా పైసలు ఏదో అడ్జస్ట్ చేయి మల్లయ్య అని అడిగితే కథం నన్ను మాది కూడా అన్నాడు అని చెప్పి కేసులో ఇరికిచ్చిండు. SC ST Atrocity పెట్టి తాతయ్యతోటి పాప మా 10,000 వదులుకోగా ఇంకో 10-15 వేలు ఖర్చు పెట్టుకున్నారు. నాకు లక్ష ఇస్తే కేసు విత్డ్రా చేసుకుంటా, లేకపోతే లేదు, ఆ కేసు అట్లే ఉంటుంది అని. అనవసరంగా మనతో గొడవ ఎందుకు, ప్రతిసారి తలకాయ నొప్పి ఎందుకు అని చెప్పి ఆ 10,000 వదిలేసుకున్నారు. వాడు అడిగిన లక్ష ఇచ్చిండ్రు. వీళ్ళకు లాయరు, వీళ్ళు పోలీసులను నడపాలా, బెదిరించిన ప్రతి వాడికి భయపడాలా. ఇలాంటివి జరిగినాక ఏమవుతుంది అంటే కనీసం దగ్గర కూడా రానియరు ఇంకా వాళ్ళని. ఎస్సీలు అని చెప్పంగానే బాబాయ్ వద్దులే అయ్యా నీతో నాకు వద్దే వద్దు అని చెప్పి పంపిస్తున్నారు. అట్లనే మా ఫ్రెండ్ ఇంట్లో ఇక్కడే హైదరాబాద్లో మాదాపూర్లో నా ఫ్రెండ్ ఇట్లే ఓ ఫ్యామిలీ, పాపం పూర్ ఫ్యామిలీ ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు అనేసి ఉన్న రెంట్ నుంచి ఇంకొంచెం తగ్గించేసి ఓ ఫ్యామిలీకి ఇల్లు ఇచ్చింది పాపం. ఒక 2-3 నెలలు బాగానే కట్టిందంట రెంట్. ఆ తర్వాత రెంట్ అడిగిన ప్రతిసారి ఉల్టా వాళ్ళే బెదిరియడం, ఇల్లు ఖాళీ చేయమంటే ఖాళీ చేయరంట, టయానికి రెంట్ ఇవ్వరు, కరెంటు బిల్లు కట్టరు. ఇవాళ ఇల్లు కదా పాపం ఎక్కడ వచ్చి కట్ చేసిపోతారో పరుగు పోతుందని చెప్పి దాని బిల్లు అదే కట్టుకుంది. సరే అనేసి రెంట్ గట్టిగా అడిగితే కథం మమ్మల్ని ఎస్సీ అన్నారు అని చెప్పి SC ST Atrocity పెట్టేసింది. దాంతో ఏమవుతుంది, నెక్స్ట్ ఇంకెవరైనా ఎస్సీలు వచ్చిందనుకోండి, బాబాయ్ మా ఇల్లు అయితే ఇయ్యము, అది ఖాళీకున్నా పర్వాలేదు కానీ మీకైతే రెంట్కి ఇయ్యము అంటున్నారు. చేసేదంతా చేస్తారు, మళ్ళీ బయటకు వచ్చి ఏం చెప్తారు, ఏ మేము మొన్న ఒక టూలెట్ చూసినాము, టూలెట్ చూసి అక్కడికి వెళ్తే మీ కులం ఏంది అని అడిగినారు, ఈ రోజుల్లో కులం ఎక్కడిది అని మాట్లాడుతున్నారు. మళ్ళీ కులమే లేదు కదా, మీరు అట్రాసిటీలు ఎట్లా పెడుతున్నారు? ప్రతిదానికి అసలు దాని విలువ ఏంది, ఆ చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చిండ్రు, దాని ప్రాధాన్యత ఏంది, మనకు అవసరం లేదు. ఒకటి దొరికిందా అతను తీసుకుపోయి దానిలో ఇరికించేయాలి. అది మీకు ఒక ఆయుధం అయిపోయింది. దాన్ని వాడుకొని కేవలం వాళ్ళే వాడుకోవట్లేదు, వీళ్ళ బీసీలకి కావాల్సిన ప్రతి పనిలో ఎస్సీ ఎస్టీ అన్నదమ్ములని ముందు వరుసలో పెడుతున్నారు, మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తామని దాన్ని బిజినెస్ లాగా వాడుకుంటున్నారు. కానీ రెడ్లని మాత్రం రెడ్డోళ్ళు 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 అని చెప్పి కించపరుస్తున్నారు. అందుకే చెప్తున్నాను, ఇప్పుడు కావాల్సింది ఎస్సీ ఎస్టీలకి కాదు, రెడ్లకి రక్షణ కావాలా, ఓసీలకి రక్షణ కావాలా. కమ్మోడు, కోమటోడు, రెడ్డోడు, వెల్మోడు ఇట్లా మాట్లాడుతున్నారు. మాకు కావాలా, మాకు అట్రాసిటీ కావాలా, మా కోసం అంటూ మా కులానికి రక్షణ కావాలా, మా కులం పేరుతో దూషించకుండా ఓసీ అట్రాసిటీ చట్టం అంటూ మాకు ఒకటి కావాలా. Thank you.